హాయ్,
ఖుషీకి ఏమొచ్చిందిరా
ఈరో ఈరోజు బర్త్డే గిఫ్ట్ వచ్చింది.
ఈరోజు? ఖుషీకి బర్త్డే గిఫ్ట్ వచ్చింది. నువ్వే ఓపెన్ చేస్తావా? ఖుషీకి బర్త్డే గిఫ్ట్ వచ్చింది ఈరోజు. ఎవరు పంపించారంటే చెప్పు.
పిన్ మా పిన్ని
మా పిన్ని పంపించింది. చెప్పు గట్టిగా.
మా పిన్ని పంపించింది.
ఏం పంపించిందో తెలియదు, ఇప్పుడే చూస్తున్నాము. ఓకే, ఓపెన్ చేయి. కట్ నేను కట్ చేస్తారా? ఇట్లైనా ఓపెన్ చేసేది. బర్త్డే గిఫ్ట్ ఇది, సర్ప్రైజ్ గిఫ్ట్ పంపించింది. ఓకే ఓకే, చిన్నగా చిన్నగా. ఓ ఇది అరే షూస్ పంపించిందిరా. ఓకే ఇక్కడ ఓ షూసా చూపించు. ఖుషీకి అలా పిన్ని షూస్ పంపించింది, చాలా బాగున్నాయి. పిన్ని thank you so much అని
పిన్ని thank you so much.
గట్టిగా చెప్పు. పిన్ని thank you so much.
పిన్ని thank పిన్ని thank you so much.
బాగున్నాయి, బాగున్నాయి కదా ఖుషి. ఓకే సరే, దాచిపెట్టుకోము, చూద్దాంలే.
యాడికన్నా పోయేది.
యాడికన్నా పోయేటప్పుడే వేసుకోలేరా? యాడికి పోయేది లేదు, వేసుకునేది లేదు.